హలో హాయ్ అందరికీ. మేము ఈరోజు బుడ్డల పొడి చేస్తున్నాం అన్నమాట. నేను అమ్మ కలిసి వేరుశనగ పప్పులు బాగా వేయించాలి. కొద్దిసేపు బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించాలి. బాగా వేగాక పొట్టు తీయకుండానే మనము బుడ్డల పొడి కొట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేరుశనగలు, ఎల్లిపాయలు, కారం, ఉప్పు రోట్లో దంచుకుంటున్నాము, మిక్సీ పట్టట్లేదు అన్నమాట. ఈ రోజుల్లో మనము ఎక్కువ మిక్సీ యూజ్ చేస్తాము. కాకపోతే కొంచెం కొబ్బరి వేసుకోవాలి దాంట్లోకి. మిక్సీ యూజ్ చేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది అటు ఇటు ఉంటుంది కాబట్టి దంచుకోవాలి. కొంచెం దంచుకొని బుడ్డల పొడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో అందరు మిక్సీయే పట్టుకుంటారు కాబట్టి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెము మనము ఎక్కువ అంటే క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ బుడ్డలు వేసేసుకొని ఎక్కువ మనము కొట్టుకున్నాం అనుకోండి, బుడ్డల పొడి డబ్బాకి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ డేస్ వస్తుందన్నమాట మనకి. అందుకు ఎక్కువ బుడ్డలు వేసేసుకొని బుడ్డల పొడి కొట్టుకోవాలి. రోట్లో వేసేసుకొని కొద్దిగా కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి వేసేసుకొని కొద్దిగా కారం, ఫస్ట్ కొబ్బరి వేసుకున్నాక కారం వేసుకోవాలి. కారం వేసేసుకొని దంచుకోవాలన్నమాట. రోట్లో వేసుకొని దంచుకుంటే ఆ కారం అనేది బాగా పడుతుంది. నెక్స్ట్ బుడ్డలు వేసుకోవాలన్నమాట. వేయించిన బుడ్డలు వేసేసుకొని పొడి కొట్టుకోవాలి. బాగా పొడి కొట్టుకోవాలి దంచుకొని, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దంచుకున్నాక రోట్లో దంచుకొని తినడం వేరు, మిక్సీ పట్టుకోవడం వేరు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లస్ ఎక్కువ రోజులు వస్తుంది బుడ్డల పొడి. రోట్లో దంచుకునేదానికి మనం మిక్సీ పట్టుకునేదానికి తేడా ఉంటుంది. కొంచెం కాస్త టైం తీసుకొని మనం రోట్లో దంచుకొని డబ్బాకి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజులు వస్తుంది. ప్లస్ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకు మీకు ఈ వీడియో నేను చూపిస్తున్నాను ఎలా ఎలా కొట్టుకోవాలని. చాలా ఈజీ. మన దగ్గర బుడ్డలు, కారం, ఎల్లిపాయ, ఉప్పు అండ్ కొబ్బరి వేసుకుంటే చాలన్నమాట. నేను బుడ్డలు కొంచెం కారం, కొబ్బరి వేసుకొని కొద్దిగా బాగా దంచుకున్నాక కాస్త ఉప్పు వేస్తున్నాము. ఉప్పు వేసేసుకొని దంచుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా డబ్బాకు కొంచెం ఎక్కువనే కొడుతున్నాం అన్నమాట, ఎక్కువ రోజులు వస్తుంది. ప్లస్ మా మా చెల్లి హైదరాబాద్లో ఉంటుందని చెప్పాను కదా, మా చెల్లెలు తీసుకెళ్తుంది అనమాట. అక్కడ డబ్బాలో కొట్టి పెడితే తీసుకొని వెళ్తుంది, అన్నంలో వేసుకొని తింటుంది. అక్కడ ఏమీ దొరకవు కదా, తను ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో ఏమి ఉండవు అన్నమాట. అన్నం చేసేసుకొని ఆ పొడి వేసేసుకొని తింటే అయిపోతుంది అనమాట. అందుకు ఎక్కడైనా సరే ఆఫీస్కి డ్యూటీస్ వెళ్ళే వాళ్ళు పొడి పచ్చళ్ళు మనము క్యారీ చేసుకున్నాం అనుకోండి, రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, అన్నం చేసేసుకున్న రైస్ కుక్కర్లో టైం లేకపోయినా రైస్ కుక్కర్లో అన్నం చేసేసుకున్నాక ఆ పొడి కానీ పచ్చడి కానీ వేసుకొని తిన్నాం అనుకోండి బాగుంటుంది. ఇంకా నేను చికెన్ పికిల్స్ ఇంకా పికిల్స్ చూపిస్తాను. జస్ట్ ఈ పొడి మాత్రము ఇప్పుడు చూపించానమాట. ఈ పొడి కొట్టుకోవడము అంటే ఏం లేదు, బుడ్డల పొడి, కొబ్బరి, ఉప్పు, కారం, వెల్లుల్లి అంతే. కాస్త టైం తీసుకుంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ అనమాట. హాఫ్ అన్ అవర్ తీసుకుంటుంది బాగా, ఎందుకంటే బాగా దంచాలి కాబట్టి కొంచెం టైం తీసుకొని మనమే పెట్టుకున్నాం అనుకోండి, డబ్బాకి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, అదే యూజ్ అవుతుంది అనమాట. కారం కూడా మంచి కారం యూజ్ చేయాలి. మేమైతే ఇక్కడ మా దగ్గరలో ఉన్న పాండురంగాపురం ఊరు, ఆ ఊరు దగ్గర కారం ఉంటుందన్నమాట. పాండురంగాపురం కారం చాలా ఫేమస్. ఆ కారం యూజ్ చేస్తాం మేము అందరం. ఇటు సైడు నంద్యాల డిస్టిక్ మొత్తము ఆ పాండురంగాపురం కారం మాత్రమే యూజ్ చేస్తారు. అది ఫేమస్ అనమాట ఆ ఊరు. ఆ ఊరు కారం యూజ్ చేస్తామన్నమాట. ఇంకా ఎల్లిపాయలు దంచుకోవాలి. ఎల్లిపాయలు వేసేసుకొని దంచేసుకోవాలి. ఎల్లిపాయలు పూర్తిగా ఒలచలేదనమాట, పొట్టుతోనే దంచుతున్నాము. పొట్టుతో వేస్తేనే టేస్ట్ అనమాట బుడ్డల పొడికి. అందుకు పొట్టుతోనే వేసేసి, పొట్టుతోనే జస్ట్ తోకలు మాత్రమే తుంచేసేసి, దానికి ఎల్లిపాయలకి తోకలు తుంచేసి ఆ పొట్టుతోనే దంచేస్తున్నాం అనమాట. అంత బాగుంటుంది టేస్ట్గా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. జస్ట్ బుడ్డల పప్పులు వేసేసుకొని, వేరుశనగ పప్పులు, కొబ్బరి, ఉప్పు, కారం, ఎల్లిపాయలు అంతేనండి. దంచేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సమ్మర్లో వేడివేడి అన్నము, బుడ్డల పొడి, కొంచెం నెయ్యి వేసేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము దంచుతూ నేను ఇంకా దంచేటప్పుడు చూడండి ఎట్లా మెత్తగైందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. కొంచెం మెత్తగా అయిపోతుంటే అయిపోతుంది అనమాట. బుడ్డల పొడి రెడీ అయిపోయినట్లే. ఇంకా కొంచెం దంచాలి. మధ్యలో మధ్యలో టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. పొడి అయిపోయింది, కొట్టేసాము. ఇప్పుడు డబ్బాకి ఎత్తి పెట్టుకోవాలి. రెడీ అయిపోయింది పొడి, దంచేసాము. వేరుశనగ పప్పుల పొడి రెడీ అయిపోయింది. బుడ్డల పొడి రెడీ. ఇటు సైడ్ మేము బుడ్డల పొడి అంటాము, వేరుశనగ పప్పుల పొడి అంటారు అందరూ. ఇంకా వేరువేరుగా ఎల్లిపాయ కారం అవన్నీ వేరు అనమాట. ఇది మాత్రం బుడ్డల పొడి. ఇలా డబ్బాకి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, డబ్బాకి ఎత్తి పెట్టుకుంటే మనకి యూస్ అవుతుందన్నమాట. ఇంకా 1 మంత్ 2 మంత్స్ అలా వస్తుంది బాగా. డబ్బాకి ఎత్తి పెట్టుకుంటే, ఇలా పెట్టుకుంటే స్టోరేజ్ చేసుకుంటే అది మగ్గుతుంది అనమాట. స్టోరేజ్ చేసుకుంటే మగ్గితే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది అనమాట. వేడి వేడి అన్నంలో ఏమీ లేనప్పుడు మనము ఇలా పొడి వేసేసుకొని తిని కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళు మెయిన్ ఇలా స్టోరేజ్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అంటే సమ్మర్ కాబట్టి మనకి ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పికిల్స్ కానీ పొడి కానీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ముందుగా మనము ప్రిపేర్ చేసుకున్నట్లు ఉంటుంది. మనకు డ్యూటీస్కి వెళ్ళేటప్పుడు టైము ఉండదు కాబట్టి మనకి ముందే ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకు టైం సేవ్ అవుతుంది. బుడ్డల పొడి రెడీ అయిపోయింది. డబ్బాకు ఎత్తి పెడుతున్నాము. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది బుడ్డల పొడి. ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ వేరుశనగ పప్పుల బుడ్డల పొడి రెడీ. బాయ్.